Hi students and parents, welcome back to my channel. This is me Ravikumar sir from Daviri Academy. APEAPCET 2025 results అయితే వచ్చేసినాయి. ఇప్పుడు తక్షణ కర్తవ్యం ఏంది? మనకి కట్ ఆఫ్ ర్యాంకు ఎక్కడ ఏ కాలేజీలో సీటు వచ్చిందని ప్రతి ఒక్కరు కూడా ఈ అన్వేషణ చేయాల్సి ఉంది. హోంవర్క్ చేయాలి. ప్రతి ఒక్క పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ కొద్దిగా హోంవర్క్ చేయాలి. హోంవర్క్ చేయకుండా మీరు ఏ కాలేజీలో ఆ కాలేజీలో పెడితే మరి చేరితే మంచిది కాదు. మీ ర్యాంక్కి మీరు న్యాయం చేసుకోవాలి. దానికి సంబంధించిన మరి కట్ ఆఫ్స్ అన్ని అప్డేట్స్ అని మనకు ఉంది. ర్యాంక్ వర్సెస్ సీటు, సిఎస్సి కానీ ఈసీఈ కానీ త్రిబుల్ ఈ కానీ లక్ష పైన వచ్చిన ర్యాంకు టాప్ కాలేజీలో సీటు వచ్చే అవకాశం ఉంది. ఈడబ్ల్యూ స్టూడెంట్స్ కానీ ఓబీసీ కానీ ఎస్టీ ఎస్టీ కానీ. మరి ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ చూడండి, మనం ఇక్కడ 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 ఆల్రెడీ షార్ట్ చేసాము. 2000 మరి జేఎన్టీ కాలేజ్ ఆఫ్ కాకినాడ 2000 ఇక్కడ వస్తుంది. ఇక్కడ ఏదో బ్రాంచ్ వస్తుంది. ఇక్కడ 2000 జేఎన్టీ కానీ 2566కి ఈస్ట్ గోదావరి ఇక్కడ బ్రాంచ్ వస్తుంది. దానికి సంబంధించి సిఎస్సి బ్రాంచ్ వస్తుంది. ఇక్కడ చూసినట్టయితే 2506కి సిఎస్సి బ్రాంచ్ వస్తుంది. ఇది JNTU college of engineering, AU college of engineering కూడా టాప్ ర్యాంకర్లో పోటీ పడుతున్నాం. మీరు చూసినట్టయితే ఇదే లిస్టులో మనం చివరి దాకా వెళితే ఎంత ర్యాంకుకి వచ్చే అవకాశం ఉంది. సరే, ఇక్కడ చూసినట్టయితే మీకు సీటు ఓసీ పిల్లలకి, ఓసీ బాయ్స్కి ఇక్కడ చూసినట్టయితే చివరి ర్యాంకు దాకా మనకి లాస్ట్ ర్యాంకు ఎంత అంటే లాస్ట్ ర్యాంక్ కట్ ఆఫ్ వెళ్దాం. లాస్ట్ ర్యాంకు కట్ ఆఫ్ వెళ్తే ఇక్కడ మీకు భారీగా ఇక్కడ చూసినట్టయితే 35,000, 36,000, 37,000 దాకా, 40,000, 42,000, 44,000 దాకా ఓసీ పిల్లలకి ఇక్కడ వివిధ రకాల మరి ఓసీ బాయ్స్ కదా, ఓసీ బాయ్స్ 50,000 దాకా మీకు ఛాన్స్ ఉందమ్మా. 50,000 దాకా రావచ్చు. ఇక వస్తానే ఉన్నాయి. చూసారా మీరు? ఇక్కడ ఓసీ పిల్లలకి ఓసీ బాయ్స్ 1,50,000 వరకు మీకు ఛాన్స్ ఉంది. ఇక్కడ చూడండి, OC boy Kakinada, Proddatur, KDP వస్తుందండి. ఈ విధంగా అప్డేట్స్ మనకి మరి వివిధ రకమైన, సపోజు నేను సిఎస్సి సెలెక్ట్ చేస్తాను. సిఎస్సి మనం సిఎస్సి బ్రాంచ్ లో ఎంత వస్తుంది ఒకసారి మనం చూద్దాం. ప్రతి ఒక్కరు కూడా సిఎస్సి కోరుకుంటారు కాబట్టి నేను సిఎస్సి బ్రాంచి ఓకే, సపోజ్ కాకినాడ 2994కి వచ్చేది. మరి విశాఖపట్నం, మరి ఆంధ్ర యూనివర్సిటీ, మరి విశాఖపట్నం, అమరావతి జీటీఆర్, ఇలా రకరకాల విజయవాడ, తిరుపతి, అమరావతి, గుంటూరు, గుంటూరు ఏఎన్యు అండ్ భీమునిపట్నం, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాలేజీలు చూడండి. ఇక్కడ సిఎస్సి రావాలంటే మీకు వచ్చే ర్యాంక్, సిఎస్సి రావాలంటే మీకు అప్రాక్సిమేట్గా ఇక్కడ మనకి రావాలి కదా సిఎస్సి. ఇక్కడ 16,000 24,000 దాకా సిఎస్సి వస్తుంది. మంచిగానే ఉండే. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా మనకి ఎన్ని కాలేజెస్ ఉంటాయి? జేఎన్టీయూ నుంచి మొదలేద్దామమ్మా. జేఎన్టీయూ కాలేజీ మరి విట్ ఏపీ, సపోజ్ విట్ ఏపీలో సిఎస్సి రావాలంటే 5,000, ఎస్ఆర్ఎం ఏపీలో 58,000, సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్ ఇప్పుడు డీమ్డ్ అయిపోయింది కాబట్టి మరి ఈ సంవత్సరం డౌట్ ఇది. ఎస్వియు కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో 6,889, ఎస్టీ బాయ్స్ అది. అదేవిధంగా బీసీఏ గర్ల్స్, బీసీబీ, ఇది ఈ విధంగా మన కట్ ఆఫ్స్ అయితే ఉన్నాయి. ఎస్సీ స్టూడెంట్స్ ఇక్కడ ఎస్వి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో తిరుపతిలో 14,000 వరకు అయితే వచ్చేసింది. ఇక్కడ ఎస్వియులో మంచి యూనివర్సిటీలో కూడా చేరవచ్చు కొంతమంది. ఇప్పుడు మనం ఆల్రెడీ ఈరోజు అయితే మనకి మాక్ రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. మీరు ఒక్కసారి అది కూడా వచ్చిన తర్వాత నిర్ణయం తీసుకోండి. మీకు ఫస్ట్ ప్రయారిటీ అయితే JEE మెయిన్కి వెళ్ళమని నా సలహా మన ఛానల్ తరపున. మరి సెకండ్ ప్రయారిటీ అయితే సరే జిఎఫ్టీలో లాంగ్లో వస్తున్నాయి, అలాంటప్పుడు మీరు ఇవి కన్సిడర్ చేయొచ్చు. మరి ఇక్కడ విట్ ఏపీ అమరావతిలో మనకి 7,600 వస్తే మీకు సీట్ వచ్చి ఆర్వీఆర్ చేసి 7,000. ఇవన్నీ మంచి కాలేజీలు అమ్మ. ఇక్కడ చూడండి, మంచివి టాప్ కాలేజెస్ ఆంధ్ర ఏపీలో APEAPCET ద్వారా మనం చేరే top college JNTU Kakinada, Gayatri Parishad, VIT AP university, SRM university, Siddhartha, SVU college of VIT AP university, integrated MTech VIT AP university, ఇలా మంచి మంచి RVR JC, Anil Neerukonda, Vishnu group of institute Bhimavaram, మంచి కాలేజెస్ ఉండే. ఇట్లా చూసినట్టయితే మంచి టాప్ కాలేజెస్. వీటి జిఎఫ్టీలతో సమానం. జిఎఫ్టీలో సీట్ రాని వాళ్ళు ఇక్కడ కూడా మనం కన్సిడర్ చేయొచ్చు. JNTU college of engineering Anantapur, తర్వాత GMR, Mohan Babu university, Vignan institute. అంటే పిల్లలు ఇక్కడ లాస్ట్ టాప్ ర్యాంకర్స్ చేరిన కాలేజీలు ఇవి. JNTU college Vizianagaram, MVGR college of engineering, SRKL engineering, GPR Aditya, ఇలా మంచి మంచి కాలేజీలు ఉన్నాయి. చెప్పుకోదగిన కాలేజీలు కూడా మరి ఆంధ్రప్రదేశ్లో కూడా మంచిగానే Vasireddy, JNTU, Mohan Babu, Madanapalle institute of technology, Lakkireddy Balireddy Mylavaram, తర్వాత JNTU Narasaraopet, Lendi institute, Sri Vasavi engineering college Tadepalligudem, Pragathi engineering college, Apollo university. Apollo కూడా మంచి కాలేజ్. చిత్తూరులో వీళ్ళకి కూడా సిఎస్సి బ్రాంచెస్ ఉన్నాయి. ఇది ఇక్కడ మీరు 20,000 వస్తే సిఎస్సి బ్రాంచ్ వచ్చాయి. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఎవరైనా మరి మన సలహా కావాలి, mentorship కావాలంటే కూడా చేరండి. వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన వాళ్ళ ర్యాంక్ని బట్టి కూడా నేను ఇవ్వటం జరుగుతుంది. మన ర్యాంక్ డీటెయిల్స్ కూడా మీకు మన డిస్క్రిప్షన్లో mentorship డీటెయిల్స్ కూడా ఇచ్చేస్తాను. ఆ mentorship డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. మరి mentorship తీసుకునే వాళ్ళైతే ఎవరైతే మన ఛానల్లో mentorship తీసుకోవాలని, నేను APEAPCET 2025కి సంబంధించిన నా ర్యాంక్కి ఏ కాలేజీలో వస్తుంది సీటు తెలుసుకోవాలనుకుంటే మీరు మీకు లిస్ట్ ప్రొవైడ్ చేస్తాను. జస్ట్ 1750 Only EAPCETకి 1750 rupees charge చేయడం జరుగుతుంది. ఇది మన WhatsApp number అమ్మ. ఇది దీనికి మీరు QR code 1750 rupees pay చేసి మీ యొక్క ర్యాంక్ కార్డు ఇది పంపిస్తే మీరు ఇప్పుడు ఇంకా మరి కౌన్సిలింగ్ ఇంకా జరగట్లేదు కాబట్టి అప్పుడైనా మీరు కౌన్సిలింగ్ ఎప్పుడైతే అప్పుడు మన mentorship చేరండి. ఇప్పుడే చేరమని నేనేం సలహా ఇస్తలేదు, జస్ట్ నేను వీడియోలో చూపిస్తున్నాను. ఎవరైతే కౌన్సిలింగ్లో చేరాలి, నాకు మంచి సీట్ కావాలి, మన టాప్ 10 కాలేజెస్, టాప్ 30 కాలేజెస్కి ఇన్ఫర్మేషన్ సంబంధించిన కూడా మన ఛానల్లో పెడతాం జరిగింది. టాప్ 10 అన్ని అనేక అనేక జిల్లాలు, 23 జిల్లాల్లో మనకి 23 జిల్లాలు ఉన్నాయి కదా, పాత జిల్లాలు 23 జిల్లాలు కదా, 13 జిల్లాలు ఉన్నాయి ఏపీలో. 13 జిల్లాల్లో ఉమ్మడి 13 జిల్లాల్లో ఉన్న అన్ని ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే టాప్ 30 ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఇవ్వటం అయితే జరిగింది. ఇక్కడ మీరు QR code amount pay చేసి దీనికి స్క్రీన్ షాట్ కూడా పెట్టండి. దీన్ని డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాం, మన mentorship డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వటం అయితే జరిగింది. ఎవరైతే మరి మన mentorship కావాలనుకున్నారు, ఎందుకంటే కొంతమంది రూరల్ ఏరియాలో ఉన్న పల్లెటూరులో ఉన్న స్టూడెంట్స్కి కొంతమంది తెలియదు, మన గైడెన్స్ తీసుకోండి. గైడెన్స్ లేకుండా పాపం చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అలా ఇబ్బంది పడేవాళ్ళు ఇప్పుడు ఆన్లైను మరి ఈ టెక్నాలజీ యూట్యూబ్ వల్ల కూడా ఇలాంటి గైడెన్స్ ఇచ్చే అవకాశము మనకు దొరుకుతుంది. మరి అందువల్ల కూడా మీరు అమౌంట్ పే చేసి మన mentorshipలో జాయిన్ అవ్వండి. JEE Mainలో కూడా చాలా మందికి హెల్ప్ చేసాము, ఆల్రెడీ mentorship తీసుకున్నారు కొంతమంది ఉన్నారు. మీరు కూడా చేరండి. మీరు EAMCET అంటే చాలా చిన్న విషయము, కొంతమంది తెలిస్తే వాళ్ళే పెట్టుకోవచ్చు, తెలియని వాళ్ళకి మాత్రమే mentorshipలో చేరమని నేను సలహా ఇస్తాను. ఇది డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. మరి మంచి మంచి కాలేజీలు ఉన్నాయి. ఇలా మంచి చూసినప్పుడు Apollo university, NRI Bheemunipatnam, Raghu engineering college, ఇది మంచి కాలేజ్, ఇది కూడా మంచి famous college, Raghu engineering college, yoga, తర్వాత శేషాద్రి, గుడ్లవల్లేరు, ఆంధ్ర లయోలా కాలేజ్ విజయవాడ, ఇలా మంచి మంచి కాలేజెస్ ఉంటాయి. మరి ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కువ కాలేజెస్ ఉంటాయి మనకంటే, తెలంగాణలో కంటే ఇక్కడ ఎక్కువ Guntur engineering college, Kakinada institute, Prakasam engineering college, Simhadri, మంచి మంచి కాలేజీ. ఈ యొక్క సపోజ్ ఇది మొత్తం లిస్ట్ ఉంది కాబట్టి జస్ట్ బ్రీఫ్గా చెప్పడానికి నేను వీడియో చేస్తున్నాను. మీకు కట్ ఆఫ్స్ ఎవరికైనా కావాలిస్తే సపోజ్ లాస్ట్ మనకి Gautam institute of technology and management for women ప్రొద్దుటూరులో ఉందంటే దీనికి 1,20,000 వచ్చినా మీకు వచ్చే అవకాశం ఉంది. గర్ల్స్ ఉమెన్, ఇది ఉమెన్ కాలేజెస్. ఇక్కడ ఇవన్నీ మెమోరియల్ కందుల లక్ష్మల్ల మెమోరియల్, ఇది కాలేజ్ మంచి కాలేజ్. దీనికి మనకు సంబంధించిన కేటగిరీ వైజ్ కట్ ఆఫ్స్ ఉండటం కూడా జరిగింది. Category wise cut off OC boys కానీ, OC girls, SC boys, SC girls, ST boys, ST girls, BCB, BCB girls, ఈ విధంగా మరి కట్ ఆఫ్స్ అయితే మన దగ్గర ఈడబ్ల్యూఎస్ వరకు మరి ఎంతెంత ఫీజెస్ ఉన్నాయో ఒక్కొక్క కాలేజీలో సంబంధించిన ఫీజెస్ కూడా డీటెయిల్స్ ఉన్నాయి. ఈ డీటెయిల్స్ మీకు ప్రొవైడ్ చేస్తారు పీడిఎఫ్ రూపంలో. నేను షార్ట్ చేసేసి వీటిని మీ ర్యాంకుకు తగ్గట్టుగా మీ ర్యాంక్ వర్సెస్ సీట్ మీకు ఎక్కడ వస్తుంది. మీకు 10,000 ర్యాంక్ వచ్చింది అనుకోండి, ఈ ర్యాంక్కి వచ్చే కాలేజీ లిస్టు ఇక్కడ రావచ్చు, ఇక్కడ రాకపోవచ్చు. మీకు area wise SV university, Andhra university ఇలా ఏరియాస్ ఉన్నాయి కదా, ఏరియా వైజ్ కూడా మనము లిస్ట్ ఇవ్వటం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు mentorship ఇప్పుడు జాయిన్ అవ్వకపోయినా మీరు at the time of counselling అప్పుడు కూడా మీరు mentorship జాయిన్ ఇప్పుడు చేరినందువల్ల మీకు ప్రయోజనం ఏం లేదు, కాకపోతే మీరు తెలుసుకుంటారు మాత్రమే. మనకి ఈ కౌన్సిలింగ్ ఎప్పుడు స్టార్ట్ అయ్యిద్దంటే ఈ JOSAA కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత మీకు APEAPCET కౌన్సిలింగ్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎస్ఆర్ఎం కూడా మంచిది, ఎస్ఆర్ఎం కూడా కన్సిడర్ చేయండి. విట్ ఏపీని కూడా కన్సిడర్, ఎస్ఆర్ఎంలో 5844 మంచిది, ఎస్వియు 6800, ఇట్లా మంచి మంచిగా మీకు రావటం అనేది జరిగింది. బీసీఏ, బీసీబీ కానీ, బీసీఎన్, బీసీసీ, బీసీఏ కూడా మంచిగానే ఉన్నాయి. మీరు ఎవరైతే మన mentorshipలో జాయిన్ అయితే వాళ్ళకి హెల్ప్ చేయడం అయితే జరుగుతుంది. మరి ఆల్ the best. మీరు మీ ర్యాంకుకు తగ్గ సీటు తెలుసుకోవాలంటే మీరు mentorshipలో జాయిన్ అవ్వండి, లేకపోతే తర్వాత at the time of counselling చేరినా ఇబ్బంది లేదు. ఇవన్నీ ప్రతి ఒక్కరికి ఏంటంటే ఒక్కొక్క ర్యాంక్ ఒక్కొక్కరికి ఒక్కొక్క డీటెయిల్స్ ఇవ్వాలి కదా, ఇవి కామన్గా ఇచ్చే కాదు. ఒకళ్ళు సపోజ్ ఒకరికి 10,000 స్టూడెంట్స్ ఉండాలనుకో, ఓసీ స్టూడెంట్స్, అక్కడ ఆ స్టూడెంట్స్కి ఏ కాలేజీలో సీట్ వస్తుంది అనేది తెలుసుకోవాలంటే మనం లిస్ట్ ఇస్తాము. అదేవిధంగా ఒక ఎస్సీ స్టూడెంట్స్ ఉన్నారనుకో, 35,000 40,000 వస్తుంది, వాళ్ళకి ఏ కాలేజీలో వస్తుందో మనం సీట్ ఇస్తాము. అదేవిధంగా కేటగిరీ వైజ్ 1,20,000 వరకు కూడా మనం ఇవ్వటం అయితే జరుగుతుంది. మన దగ్గర డేటా మొత్తము కంప్లీట్ డేటా ఉంది. లాస్ట్ ఇయర్ డేటా అయితే ఇది మొత్తం last year data, EAMCET EAPCET 2024 data. All the best student. ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. ఇది స్టూడెంట్స్ ర్యాంక్స్ వర్సెస్ సీట్ అనమాట. సిఎస్సి కానీ, ఈసీఈ కానీ, త్రిబుల్ ఈ కానీ, ఈ మీకు ర్యాంక్, మీకు సపోజ్ నాకు ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ చేరాలి, ఎస్ ఈసీకి సంబంధించిన లిస్ట్ ఇవ్వటం అయితే జరుగుతుంది. త్రిబుల్ ఈ చేరాలి, ఈసీ మెకానికల్, అదేవిధంగా సివిల్, ఎలా ఏ విధమైన ఏ కేటగిరీ అయినా మనం ప్రొవైడ్ చేస్తాం. All the cut off ranks ఉన్నాయి. All the best student. Thank you, bye.